నా చెల్లి అబద్ధం చెప్పిందని.
సార్, ఆ అమ్మాయి గురించి మాట్లాడకండి సార్.
My friend, నా చెల్లి మీద కోపం మెయింటైన్ చేయాల్సినంత అవసరం లేదు. ఏ అమ్మాయికైనా రెండు ఆప్షన్లు ఇస్తే బెటర్ దానికే టిక్ పెట్టేస్తుంది. నీకంటే నా బావ బెటర్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి పెళ్లి చేసుకుంది. You see, in life everybody wants the BBD, the bigger better deal. It's natural. నీకు కూడా ఇద్దరు అమ్మాయిల్ని చూపిస్తే ఎవరు బాగుంటే వాళ్ళని చేసుకుంటావు కదా. ఇతనా సోచ్ కే అప్నా దిమాగ్ మత్ ఖరాబ్ కరో. ఇవన్నీ మామూలే. You can change the past, look ahead.
May come in sir? Sir please verify this case sir. నువ్వేంట్రా ఇక్కడ? వీడెందుకు వచ్చాడు సార్ ఇక్కడికి? జైలు నుంచి ఎప్పుడు వచ్చారు? ఇంకా అమ్మాయిని నేర్పిస్తున్నావా? అగ్లీ బార్ కుచ్ గడ్బడ్ కరేగా తో ఠోక్ దుంగ సాలా. వీడిని ఎలా కూర్చోబెట్టి మాట్లాడడం నాకు నచ్చలేదు సార్. పైగా గ్రీన్ టీ ఒకటి.
2 साल की जेल की बाद एंटीऑक्सीडेंट जरूरी है। क्यों? Have a seat.
ఆడి పెళ్ళాం గురించి ఆడికి తెలియదు. ఆడిని చూస్తే జాలేస్తుంది.
The theory behind begging. ఈ ప్రపంచంలో అందరూ బెగ్గర్సే. కాకపోతే there is only one difference. మనం గుడి బయట అడుక్కుంటాం, డబ్బున్నోడు గుడి లోపల అడుక్కుంటాడు. ఓట్లు అడుక్కుంటాం, సీట్లు అడుక్కుంటాం, డిస్కౌంట్లు అడుక్కుంటాం, ప్రమోషన్లు అడుక్కుంటాం. అడుక్కోవడం ఒక కళ. అది అడుక్కున్నట్టు ఉండకూడదు, అడిగినట్టు ఉండాలి.
ఏయ్ నిన్నే, ఇదిగో నిన్నే, ఆగో.
చూసారా, ఆడికి అడుక్కోవడం రాదు. అడుక్కోవడంలో చాలా పొరు. కానీ ఆవిడా ఎవరిని అడగకుండా అడుక్కుంటది మన అమ్మ ముష్టమ్మ.
ఆగో నిన్నే. బెంగాల్ బిర్యానీ తీసుకొచ్చాను, ఫ్యామిలీ ప్యాక్. తీసుకోమంటే తీసుకోవట్లేదేంటి? తినండి.
మటనా చికెనా బిడ్డా?
ఏమా చికెన్ మటన్ మనకెందుకే, అది పంపించండి. బడి పోరా.
అది కాదండి, ఈరోజు రంజాన్ కదా, ఫ్యామిలీ మొత్తం తింటారని తెచ్చా.
We know how to cook biryani. We know how to eat biryani. We even know how to buy biryani. Do you have any common sense or no? क्या समझते हो अपने आप को? हीरो है क्या?
నేను హీరో కాదు, విలన్. విలన్ అంటే ఏంటో చూపిస్తానే మీకు. ఏ ముసలి, పట్టుకో. How to eat అంట కుక్క. ఓన్లీ పాప
కొట్టుకురా.
పోజులు.
ఈరోజు బిర్యానీ తినకపోతే మీ అన్నయ్య తల పగలు కొట్టేస్తా.
Sir, one guy is forcing her family to eat biryani. Please sir, come sir.
వీడా? ఎరా, ఫ్యామిలీ ట్రబుల్ చేస్తున్నావట?
సార్ మూసేయండి సార్ అండి, పెద్ద టార్చర్లా తయారాడు మాకు.
ఏరా పోలీస్ ఫ్యామిలీని టార్చర్ చేస్తావురా?
బయట ఉండాలని లేదా? మళ్ళీ లోపలికి వెళ్తావా?
ఎరా, నా వెనక ఎవరు లేరనుకున్నావా? డిపార్ట్మెంట్ మొత్తం ఉంది నా వెనక.
గాడిద గుడ్డుంది. ఎవడైనా రూపాయి ఇచ్చాడ్రా? ఎప్పుడైనా వచ్చి పలకరించాడ్రా? ఏంటి ఆడికి ఎంత అప్పుందో తెలుసా? ఆడికి కూడా తెలీదు. ఇప్పుడు చెప్తున్నా, 70% అప్పు తీర్చా. ఆ బుడ్డోడు స్కూల్ ఫీజు కట్టా. అదిగో ఆ ముసల్ది ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్పి నా దగ్గర డబ్బులు నొక్కేసింది. ఎన్ని చేసి బిర్యానీ తినమంటే మీకేమో ఒళ్ళు కొవ్వెక్కి వీళ్ళకి ఫోన్ చేయడం, ఆళ్లేమో 20 మంది ఊపుకుంటూ 40 లాఠీలు వేసుకొని రావడం. బాగుంది. నేనేదో గిల్ట్ ఫీల్ అయి మీ ఫ్యామిలీని చూసుకుంటున్నా.
నువ్వెంత చేసినా ఎవరికి కావాలరా? నా భర్తని అవిటివాణ్ణి చేశావు.
అమ్మా, ఆ రోజు ఇదే నీ మొగుడు ఇదే 20 మందిని వేసుకొని నా కాళ్ళు ఎరగొట్టడానికి వచ్చాడు. నేను గాని ఊరుకోనుంటే నా కాళ్ళు ఎరగొట్టేసేవాడు. మనకిరిగినప్పుడే తెలుసుద్ది. నన్ను గాని కెలికితే ఆ రోజు ఇదే 20 మందిని కొట్టా, ఆడి కాళ్ళిరిచా. ఈరోజు ఇంకొకటి కాళ్ళిరిచాడు నాకు పెద్ద పనేం కాదు. ఆలోచించుకోండి.
వాడంత క్లియర్గా ఉన్నాడు, నువ్వేంటి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు? వాడు చెప్పింది కరెక్టే కదా. ఏ మురళి, మీ ఇంటికి ఒక దిక్కులా ఉన్నాడు, మంచిదే కదా. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది కాబట్టి అడుగుతున్నాను. ఏమా, నిన్ను ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టాడా?
లేదండి.
అసభ్యంగా ఏమన్నా మాట్లాడా?
లేదండి.
మరి ఇంకే, మరి వాడు చేసిన తప్పేంటి?
నేను చెప్పింది నిజమో కాదో కనుక్కోవడానికి ఆ పిల్ల పరిగెత్తుకుంటూ మార్వాడి దగ్గరికి వెళ్ళింది. ఈ ఆడోళ్ళ అబద్ధాల్ని నమ్ముతారే కాని నిజాల్ని నమ్మరు.
ఆ కుర్రాడే నిజంగా మా అప్పు తీర్చాడా?
నిజంగానే తెచ్చాడమ్మా, కొంచెమే ఉంది. ఇక నీ ఇల్లు పోద్దని టెన్షనే ఎక్కర్లా నీకు. ఇదిగో అమ్మాయి, నువ్వేమనుకోనంటే నీకు మాట చెప్తా. ఆ కుర్రాన్ని పెళ్లి చేసుకోవచ్చు కదా. మీకోసం కష్టపడుతున్నాడు, మీకోసం అప్పులు తీరుస్తున్నాడు. ఇంతకంటే మంచి కుర్రాడు ఎక్కడైనా దొరుకుతాడా? అమ్మాయి నా ఒపీనియన్ చెప్పా, ఇక నీ ఇష్టం. కుర్రాడు నాకైతే బాగా నచ్చాడు. నువ్వు చేసుకోకపోతే నా కూతురు చేస్తా, అందులో డౌట్ లేదు. అందులోనూ ఇలాంటి ఎదవలు దొరకటం చాలా కష్టంగా ఉంది.
నానా, నానా, ఒరే నానా,
మా ఇక్కడ
వచ్చేసాన్రా. మీ నాన్నతో ఉండనని చెప్పి వచ్చేసాను. అలాంటి చాదస్తు మనిషితో ఎవరుంటారా? నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఇక మీద వాడితోనే ఉంటానని చెప్పేసి మరి వచ్చేసాను. ఇదిగో పెట్టి కూడా తెచ్చేసాను. వీళ్ళెవరు?
మన సపోర్టర్సలే,
సపోర్టర్సా? ఇతనెవరు?
నా రూమ్మేట్ అమ్మా.
Hello.
నానా, ఇవాళ నీ పుట్టినరోజు కదా, గుడికెళ్ళి అక్షంతలు తెచ్చాను. నీకిష్టమైన స్వీట్ కూడా తెచ్చాను. ఇదిగో. ఆ
Oh, what is this yellow rice?
Blessing rice.
Oh, blessing rice.
God bless you.
అమ్మా, నా గాడ్ బ్లెస్సింగ్స్ వద్దు.
అలా అనకురా.
మా ఇక్కడ దేవుడు బ్లెస్సింగ్స్ ఉన్నా లేకపోయినా 4 రోజుల్లో అందరం పోతాం. ఇక్కడ చిరకాలం బతకాల్సిందే ఆ దేవుడే, మనం కాదు. నా బ్లెస్సింగ్స్ కూడా ఇస్తా, ఆడ్నే ఇక్కడ ఉండమను.
అయ్యో, దేవుణ్ణి వాణ్ణి గీణ్ణి అనకూడదురా. ఆయన చల్లని చూపుంటే మనందర్నీ మంచిగా చూసుకుంటారు.
మంచా? ప్రపంచంలో 4 కోట్ల మంది గుడ్డోళ్ళున్నారు. ఏ ఒక్కడికైనా 2 కళ్ళిమ్మను. నువ్వు నమ్మే దేవుడు నడని నేను నమ్ముతా. దేవుడు రాడు, హెల్ప్ చెయ్యడు. కావాలంటే నీ బ్లెస్సింగ్స్ ఇవ్వు చాలు.
నిండు నూరేళ్లు
100 ఏళ్ళు నాకొద్దు, 80 ఏళ్ళు చాలు.
పోనీలేరా, నువ్వెన్నేళ్ళు అనుకుంటే అన్నేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండరా.
అలాగే.
Cake ready.
ఇప్పుడు హ్యాపీ బర్త్డే పాడాలి.
ఇప్పుడు పాటలు అవి ఎందుకమ్మా?
అబ్బబ్బా, మీరొద్దు. ఇంకెవరు? ఏ అమ్మాయి, ఓసారి ఇట్రా. నిన్నే, నా కొడుకు హ్యాపీ బర్త్డే, నువ్వు పాడదిగేనరా.
మా పాడితే నువ్వు పాడు, అది మాత్రం పాడితే నేను ఊరుకోను. రోజు బార్లో దాని గొంతు లేక చచ్చిపోతున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఇదిగో కేక్ కట్ చేయి, కట్ చేయి నాన్న.
ఊదు ఊదు.
రండ్రా.
ఇదేంటే పెట్టె ఖాళీగా ఉందేంటి?
ఈ ఖాళీ పెట్టి చూస్తే గానీ నువ్వు స్వీట్ తినవు కదా, అందుకేరా మీ నాన్న వదిలేసి నేనుంటానేంట్రా. బాయ్ రా బంగారం.
మోసం చేస్తావా నన్ను? పో, వెళ్ళిపో. ఈ ఆడాళ్ళంతా ఇంతే. అమ్మాయి మోసం చేసి అమ్మా మోసం చేస్తే ఎలా? మోసం, దగా, కుట్ర.
ఏమైంది?
జైల్లో గొడవ అయిందంట, అదేదో అయింది.
దదరా హై ఇప్పుడు ఇదే ఇక్కడ
అసలు సుత్తి తీసుకునేందుకు కొడుతున్నా?
నొప్పి వస్తుందో లేదో చూద్దామని.
సుత్తి తీసుకుని కొడితే నొప్పి రాదా?
వస్తుంది.
ఓసడికే.